నందమూరి బాలకృష్ణ నటిస్తున్న లేటెస్ట్ మూవీ akhanda two. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన అఖండ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇప్పుడు ఆ సినిమాకు సీక్వెల్గా akhanda two మూవీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. మాస్ డైరెక్టర్ బోయపాటి కాంబోలో akhanda two తాండవం రానున్న సంగతి తెలిసిందే. పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకుంది మూవీ టీం. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ని పూర్తి చేసుకుంటుంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్ ప్రేక్షకుల్లో మంచి రెస్పాన్స్ అందుకుంది. ఒకవైపు విమర్శలు వచ్చినా కూడా మరోవైపు బాలయ్య సినిమా కావటంతో ఆ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. అయితే తాజాగా ఈ మూవీ భారీ ధరకు నాన్ థియేట్రికల్ రైట్స్ను క్లోజ్ చేసుకుంది. ఎంత బిజినెస్ జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. Akhanda two సినిమాలో డబుల్ మాస్ యాక్షన్ సీన్స్ ఉంటాయని ఫ్యాన్స్ అప్పుడే సోషల్ మీడియాలో చర్చలు మొదలుపెట్టారు. అఖండ మూవీ కన్నా ఎక్కువగా akhanda two మూవీ బిజినెస్ జరిగింది. నిర్మాత ఎనభై కోట్లు ఆఫర్ చేయగా అమెజాన్ అరవై కోట్లలో మీడియా డీల్ ద్వారా డెబ్బై కోట్లతో మూసివేయబడుతోంది. ఆగస్టు ముప్పై ఒకటి నాటికి పాటలతో షూటింగ్ మొత్తం పూర్తవుతుంది. ముందుగా టీమ్ అనౌన్స్ చేసినట్టుగానే సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ఈ మూవీ థియేటర్లోకి రాబోతోంది. Akhanda two కథ విషయానికి వస్తే బాలయ్య సినిమాలంటే ఫ్యాన్స్లో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బాలయ్య దేవాలయాల పవిత్రత కాపాడే ఒక పవర్ఫుల్ అఘోర పాత్రలో కనిపించనున్నారు. హిందూ దేవాలయాలు, గ్రంథాల జోలికి ఎవ్వరు వెళ్ళినా వాళ్ళ తాట తీసే తాండవం ఆడే వ్యక్తిగా కనిపించనున్నాడని సమాచారం. మొదటి భాగంలో కన్నా రెండో భాగంలో ఎక్కువగా మాస్ సీన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. బాలయ్య కళ్ళల్లో కోపం శత్రువులకు వణుకు పుట్టించేలా ఉంటుందని, సనాతన ధర్మాన్ని టచ్ చేస్తూ సినిమా రూపొందనుందని, పాన్ ఇండియా పాయింట్ కూడా బోయపాటి టచ్ చేయబోతున్నాడని టాక్. అంటే ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇటీవల నార్త్ అభిమానుల కోసం టీజర్ను కూడా విడుదల చేశారు మేకర్స్. బాలకృష్ణ రెండో కుమార్తె తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా Akhanda two చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఆది పినిశెట్టి, బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్లు కీలక పాత్ర పోషిస్తున్నారు.